నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam పోతేపల్లిలో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానములో ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భముగా ఈరోజు ఉదయం స్వామివారికి పంచామృతములతో అభిషేకములు, తమలపాకులు, సింధూరము, అప్పాలతో సహస్రనామ పూజా కార్యక్రమము మరియు మహాన్యాస హోమము జరిగింది. అనంతరం అన్న సమారాధన జరిగింది.
అవసరార్థే నారికేల సకలైః సహ కదలీఫలం కదలీఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ప్రాణ నమః, ప్రాణ నమః, వ్యాన నమః, వ్యాన నమః, సమా.
హనుమ జయంతి సందర్భంగా గురువారం machilipatnamలోని వివిధ ప్రధాన దేవాలయాల్లో ఘనంగా ఆంజనేయస్వామి వారికి తమలపాకుల అర్చనలు జరిపారు. పరాసుపేటలోని సువర్చల సమేత ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఘనంగా స్వామివారికి అర్చనలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈడేపల్లిలోని ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారికి ఆళ్ల మాధవ వెండి కిరీటాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో నూతనంగా machilipatnam టీడీపీ నగర అధ్యక్షునిగా ఎన్నికైన లోగిశెట్టి వెంకటస్వామి, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన బచ్చుల అనిల్ కుమార్, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, పివిఫణికుమార్లు పాల్గొన్నారు.
కాగా ఈడేపల్లిలోని ప్రసన్నాంజస్వామి వారి దేవాలయంలో స్వామివారిని అప్పాల దండలతో అలంకరించారు. సుల్తానగరంలో ఆంజనేయస్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గొడుగుపేటలోని ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారికి అంగరంగ వైభవంగా అర్చనలు జరిపారు. ఒకటి సున్నా ఎనిమిది సారలు హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. బుట్టాయిపేట దత్తాశ్రమంలో హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. బచ్చుపేటలోని ఆంజనేయస్వామి ఆలయాలలో స్వామివారికి ప్రత్యేక అర్చనలు, హనుమాన్ చాలీసా పారాయణ నిర్వహించారు. జవ్వారుపేటలోని పంచముఖ ఆంజనేయస్వామి వారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. మాచవరం, పోతేపల్లి, లక్ష్మీటాకీస్ సెంటర్ తదితర ఆంజనేయస్వామి ఆలయాలలో ప్రత్యేక పూజలు, అన్నసమారాధనలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఆలయాలకు విచ్చేసి ఆంజనేయస్వామి వారికి అర్చనలు నిర్వహించారు. కృష్ణాజిల్లా సర్వసభ్య సమావేశంలో రగడ. గత కొంతకాలంగా తమకు రావాల్సిన గౌరవ వేతనాలు చెల్లించాలని అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని పలువురు జెడ్పీటీసీ, ఎంపీపీలు అధికారుల ముందు నిరసన తెలియచేసి కృష్ణా జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని బహిష్కరించారు. సమావేశ పోడియం దగ్గర ఎంపీటీసీలు, జడ్పీటీసీలు తీవ్ర నిరసన తెలిపారు. గత రెండు సంవత్సరాలుగా బకాయి పడ్డ నెలవారీ గౌరవ వేతనాలు వెంటనే విడుదల చేయాలని, మంత్రులు, ఎమ్మెల్యేలు నెలవారీ జీతభత్యాలు తీసుకోవడం లేదా అని ప్రభుత్వంపై వైసీపీ ప్రజాప్రతినిధులు మండిపడ్డారు. సమావేశానికి జిల్లా మంత్రులు, శాసనసభ్యులు ఒక్కరు కూడా రాకపోవడంతో మా పట్ల ఎందుకు ఈ వివక్ష అంటూ సభ నుండి బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేశారు.
ప్రజల పక్షాన పోరాటం చేయడానికి మేము జడ్పీకి అనేది వచ్చాం. ప్రజలకు న్యాయం చేసే ప్రజాప్రతినిధులుగా ఉండి వాళ్ళ కోసం సమస్యలు పరిష్కరించమని అధికారుల చుట్టూ తిరిగే మేము కనీసం ప్రోటోకాల్ పాటించకుండా వ్యవస్థలని నిర్వీర్యం చేసేస్తున్నారు. అంటే స్థానిక సంస్థలకి రావాల్సిన అధికారాలు ఇచ్చామంటూ ఇప్పుడు ఈ రోజు పరిస్థితులు చూసుకుంటే స్థానిక సంస్థల్లో అసలు అధికారాలే లేవు. ఏ పదవుల్లో లేని వ్యక్తులు వచ్చి చలామణి చేస్తూ వెళ్ళిపోతున్నారు. ఏంటి అంటే అధికార పక్షం అని చెప్తున్నారు. ఇది అంటే వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఒక ప్రజాప్రతినిధులకి అసలు కనీస విలువలు లేకోకుండా చేసే ధోరణి ఏదైతే ఉందో ఇది ప్రభుత్వం నిజంగా గుర్తించి, అంటే ప్రజాప్రతినిధులుగా ఎలక్ట్ అయిన ప్రజాప్రతినిధులకి ఇంతవరకు అంటే చట్టం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి రాజ్యాంగం ఏదైతే వచ్చిందో గౌరవంగా గౌరవప్రదంగా ప్రజాప్రతినిధులకి ఇచ్చే గౌరవ వేతనం కూడా ఆఫ్ చేసేసి రెండు సార్లు రిజెక్ట్ చేసి గవర్నమెంట్ నుంచి పంపించారంటే అంటే ప్రజాప్రతినిధులు అవసరం లేదా, స్థానిక వ్యవస్థలు అవసరం లేదా? స్థానిక వ్యవస్థలు అవసరం లేనప్పుడు ఈ మధ్య స్థాయిలో ఉన్న స్థానిక వ్యవస్థల్ని మొత్తాన్ని తీసేయాలి. కానీ సంస్థల వ్యవస్థ ఈ గవర్నమెంట్ వచ్చినాక వేస్తామని చెప్పారు, ఇది కూడా వేయట్లేదు. అంటే వీళ్ళేం చెప్పారు, లాస్ట్ ఇయర్ మేము ఇవ్వు, ఈ ఇయర్ తీస్తానన్నారు. అట్లా అయితే ఈ సంవత్సరందైనా రిలీజ్ చేయాలి కదా. ఏ ఎంపీ తీసుకోవడం మానేసారా, ఎమ్మెల్యే తీసుకోవడం మానేసారా? ఆఖరికి సర్పంచులు కూడా ఇచ్చారు జనరల్ ఫండ్స్ నుంచి. మరి జెడ్పీ జనరల్ ఫండ్స్ నుంచి జెడ్పీటీసీలకి, ఎంపీపీలు జనరల్ ఫండ్స్ నుంచి ఎంపీపీలకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అంటే వీళ్ళు ఎలక్టెడ్ పీపుల్ మ్యాండేట్ మీద గెలిచారు, వీళ్ళని మన వాళ్ళు కాదు కాబట్టి మనం ఇవ్వద్దు. ఇదేంటి? ఈ వ్యవస్థలు అందరికీ ఒకటే న్యాయం కదా. స్థానిక సంస్థల్లో ఉన్న ప్రతి వ్యవస్థను గౌరవించాలి.
ఇప్పుడు గౌరవ వేతనం కాదండి, ప్రోటోకాల్ పాటించట్లేదు.
పాటించాల్సిన అవసరం ఉందా లేదా? ఒక ప్రజాప్రతినిధికి గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా?
పదహారు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎమ్మెల్యే కూడా రాలేదు. వినండి, ఒక ఎమ్మెల్యే కూడా రాలేదు,
వీళ్ళు పెడతారు.
ఒక ఇద్దరు మంత్రులు రాలేదు. చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే రేపు మళ్ళీ ఆగస్టులో, మరి జూన్ జూలైలో రైతాంగం మళ్ళీ ఊడుపులు వేసుకోవాలి. కాలువల్లో గుర్రపు డెక్కి కాలువలు పూడిపోయిలు ఉన్నాయి. మేమంతా ఈ జెడ్పీటీసీలు మా సమస్యలు అడగాలి. ఏ ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ మంత్రి ఉన్నాడు, గవర్నమెంట్ అసలు పనిచేస్తుందా లేదా, రాష్ట్ర ప్రభుత్వం ఉందా లేదా, దాని మీద మేము బాయ్కట్ చేస్తున్నాం. దాని మీద.
కూడా కనీసం సిఇఓ గారు కూడా జనరల్ ఫండ్ నుంచి కనీసం మేము శాలరీస్ అనేది ఇస్తామంటే దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. అటు జనరల్ ఫండ్ నుంచి ఇవ్వక ఇటు గవర్నమెంట్ నుంచి కూడా ఇవ్వకపోవడం వల్ల వీరందరూ కూడా ఆందోళన చేసి ఈరోజు కలెక్టర్స్ ఇద్దరు కూడా వచ్చారు. మూడు జిల్లాల నుంచి కలెక్టర్స్ కూడా హాజరవ్వడం జరిగింది. కలెక్టర్స్ కానివ్వండి, మా సిఇఓ గారు కానివ్వండి, ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. శాలరీస్ విషయంగా కానివ్వండి, గౌరవంగా కానివ్వండి, వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి బాయ్కాట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఫోర్ మంత్స్ కూడా ఆగింది. టోటల్గా టూ ఇయర్స్ నుంచి అయితే శాలరీ అనేది ఇవ్వట్లేదు. దాని గురించి ఇది ఇక్కడ ఒక మన కృష్ణాజిల్లాలో మాత్రమే కాదు, మొన్న మీటింగ్లో నేను మాట్లాడితే అన్ని జిల్లా పరిషత్ల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మరి కావాలని శాలరీస్ ఇవ్వకూడదని ఆపుతున్నారా ఏంటి అనేది మాకు తెలియదు. మేము పైకి పంపిస్తే మాత్రం గవర్నమెంట్కి పంపిస్తే క్యాన్సిల్ చేసేస్తున్నారు. ఇప్పటికీ టూ టైమ్స్ పంపించాము, రెండు సార్లు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని గురించి గవర్నమెంట్ కొంచెం ఆలోచించి ప్రజా సమస్యల్ని ఎలా మేము పరిష్కరిస్తున్నాం అనేది కూడా ఆలోచించుకొని ఈ స్థానిక సంస్థలకు కూడా విలువ ఇవ్వాలనేది మా అందరి ఉద్దేశం. గవర్నమెంట్ మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు పిలవద్దని అంటున్నారేమోనని మేము అనుకుంటున్నాము. మా జెడ్పీటీసీలు అందరూ కూడా ఆరోపించేది ఏంటంటే స్థానికంగా ఇప్పుడు మొన్న కూడా తరకటూరులో వాటర్కి సంబంధించి చాలా శంకుస్థాపనలు అవి చేశారు ఆనరబుల్ మినిస్టర్ గారు. బట్ ఎలాంటి ప్రోటోకాల్ లేదు ఎవరికి, జెడ్పీటీసీలకు కానీ జెడ్పీ చైర్మన్గా నాకు కానీ ఎలాంటి ప్రోటోకాల్ లేదు. ఈ విషయంగా కూడా కలెక్టర్స్ కానీ అలాగే ఎమ్మెల్యేలు కానీ అలాగే మినిస్టర్స్ కానీ కొంచెం స్పందించి నెక్స్ట్ టైం నుంచి కూడా ఏ అభివృద్ధి పనులు జరిగినా సరే వాళ్ళు కోరుకునేది కేవలం గౌరవం మాత్రమే. ప్రతి వ్యక్తి ఏం కోరుకుంటున్నారు, ఈ గవర్నమెంట్లో మేము ఈ స్థానంలో ఉన్నాము, జెడ్పీటీసీగా ఎంపీపీగా మాకు ఒక విలువ గౌరవం ఇవ్వాలి అనేది మాత్రమే వారు కోరుకునేది. లేదు వీరందరూ కూడా మా జెడ్పీటీసీలు చెప్పేది ఏంటంటే వ్యవస్థ ఉండాలా అక్కర్లేదా, అసలు జెడ్పీ అనే వ్యవస్థ ఉండాలా, ఎంపీపీ అనే వ్యవస్థ ఉండాలా అవసరం లేదా, ఒకవేళ ఉండాలి అనుకునేటట్టయితే మాకు ప్రోటోకాల్ పాటించాలి, మా ఆండోరియం మాకు ఇప్పించాలి. అదే వీరందరి ప్రధానమైనటువంటి డిమాండ్ అన్నమాట.
కృత్తివెన్ను మండలం అడ్డపర్ర గ్రామంలో వైభవోపేతంగా జరుగుతున్న శ్రీ హనుమత్ జయంతి వేడుకల్లో కూటమి నేతలతో కలిసి పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ పాల్గొన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నుంచి సీసార్ నిధుల నుంచి నలభై కోట్లు తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి అన్నారు. కృష్ణా యూనివర్సిటీలో గురువారం రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఆర్ట్స్, సైన్సు విద్యార్థులకు ఉద్యోగ నియామక పత్రాలు ఎంపీ బాలశౌరి, జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ కేవలం ఉద్యోగమే జీవిత పరమార్థం కాదని, విద్యార్థి తమ జీవితాలను మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లేందుకు కృషి చేయాలన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో athletic track, indoor stadium, swimming pool, tennis court నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వానికి నలభై కోట్లు ప్రతిపాదనలు పంపారని, వాటిని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానన్నారు. జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు మాట్లాడుతూ చిన్న కుటుంబంలో జన్మించిన తాను విద్యను నమ్ముకుని ఉన్నత స్థాయికి ఎదిగానన్నారు. స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగం వచ్చినా సంతృప్తి చెందక గ్రూప్స్ రాసి ఐపీఎస్ అధికారిగా ఎదిగానన్నారు.
ఉపకులపతి ఆచార్య కె రాంజీ మాట్లాడుతూ ఇటీవల నూట ముప్పై ఎనిమిది మంది ఫార్మసీ విద్యార్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందించామని, ఇప్పుడు రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఆర్ట్స్, సైన్సు విద్యార్థులకు నియామక పత్రాలు అందిస్తున్నామన్నారు. డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడుతూ ఒక హోటల్లో మూడు రూపాయల పనికి చేరిన తాను మూడు వందలు మంది ఉద్యోగులకు నేడు జీతాలు ఇవ్వగలుగుతున్నానన్నారు. రిజిస్ట్రార్ ఎన్ ఉషా అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో వైకే సుందరకృష్ణ, డాక్టర్ కిషోర్ ప్రసంగించారు. రైతులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ అన్నారు. బందరు మండలం అరిసేపల్లి శివారు చిట్టిపాలెం గ్రామంలో రైతులకు యాభై శాతం సబ్సిడీపై జీలుగా విత్తనాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి మద్దతు ధర ఇచ్చిందన్నారు. రైతులు ఖరీఫ్ను దృష్టిలో ఉంచుకుని నాణ్యతగల విత్తనాలు సిద్ధం చేసుకోవాలన్నారు. మార్కెట్ యార్డు చైర్మన్ కుంచెనాని మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన టీడీపీ నాయకులు రైతుల సమస్యలు పరిష్కరించేందుకు ముందుకు రావాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రూరల్ మండల అధ్యక్షుడు మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, రూరల్ మండల టీడీపీ జనరల్ సెక్రటరీ కాటం మధుతో పాటు నాయకులు లంకే శేషగిరి, తలారి సోమశేఖర్, అమ్మిరెడ్డి శివ, పామర్తి లక్ష్మణ, చిట్టిబొమ్మ వనరాజు, బసవయ్య, పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండలం రామరాజుపాలెం అడ్డరోడ్డు వద్ద రెండవ డివైడర్ ఏర్పాటు చేయాలని గత నెల ఇరవై ఎనిమిది న స్పందనలో అంతర్జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ యూత్ ప్రెసిడెంట్ పడవల మోహన త్రినాథ్ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు గురువారం నేషనల్ హైవే అథారిటీ అధికారి రామరాజుపాలెం అడ్డరోడ్డు వద్ద డివైడర్ ఏర్పాటు గురించి త్రినాథ్ కలిసి పరిశీలించారు. నివేదికను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెడతామని తెలిపారు. హనుమ జయంతి సందర్భంగా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో పెడన నియోజకవర్గంలో హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రను పెడన నియోజకవర్గ పరిధిలోని పిండివారిపాలెంలోని వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద హిందూ సేన ఫౌండర్, హిందూ మత ప్రచార రాష్ట్ర కార్యదర్శి రాధా మనోహర్ దాస్ కాషాయ జెండా ఊపి ప్రారంభించారు. అక్కడ నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర గూడూరు మండలం పోసినవారిపాలెం, సూరదాయిపేట, పెడన పట్టణంలోని బ్రహ్మపురం, దక్షిణ తెలుగుపాలెం, తోటముల మీదుగా బస్టాండ్ సెంటర్లోని సీతారామాంజనేయ స్వామి ఆలయం వరకు కొనసాగింది. బందరు మండలం రుద్రవరం గ్రామ పంచాయతీలో ముగ్గురు రైతులకు సబ్సిడీపై వ్యవసాయ యంత్రాలు పంపిణీ చేశారు.
గురువారం రుద్రవరం గ్రామ పంచాయతీ ఆర్బికే కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో రైతులు కొణతం రాధాకృష్ణ, వేమూరి శైలజ, దేవనబోయిన వెంకటరత్నంలకు చిన్న ట్రాక్టర్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ టీడీపీ నాయకుడు నీలం రమేష్ తదితరులు పాల్గొన్నారు. జిల్లా మినీ మహానాడుకు వచ్చే నాయకులు, కార్యకర్తలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని మాజీ ఎంపీ, టీడీపీ జిల్లా అధ్యక్షుడు కొనకళ్ల నారాయణరావు సూచించారు. గురువారం రాత్రి సత్య కన్వెన్షన్ హాలును కొనకళ్ల నారాయణరావుతో పాటు machilipatnam నగర అధ్యక్షుడు లోగిశెట్టి వెంకటస్వామి, బందరు రూరల్ మండల టీడీపీ అధ్యక్షుడు మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు తదితరులు సందర్శించారు. ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు, కార్యకర్తలకు సీటింగ్తో పాటు భోజన వసతి సదుపాయాలు సక్రమంగా ఏర్పాటు చేయాలని సూచించారు. నాయకుల రిజిస్ట్రేషన్, వాహనాల పార్కింగ్ తదితర అంశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ హాలు మాజీ అధ్యక్షుడు చిన్నం శివనాగేశ్వరరావు, ఎండి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, సీతారామయ్య, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.